నన్ను మళ్ళీ తిరిగి పొమ్మని చెప్పొద్దు. నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను. ఇక మీదట మీ బంధువులే నా బంధువులు, మీ దేవుడే నా దేవుడు కూడా.
జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏం చేస్తుంది? కట్టుకుంటుంది.
The College of Bible Technology Miyapur వారి ఆధ్వర్యంలో ప్రత్యేక లేఖనాల పరిశోధనా సదస్సు రూతు గ్రంధం సంపూర్ణ వివరణ. తేదీ ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభం. స్థలం third floor, C B T church building, Muthoot finance పైన, ఆల్విన్ క్రాస్ రోడ్, miyapur, Hyderabad. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు King Srinu గారు, ప్రిన్సిపల్ CBT miyapur, హైదరాబాద్.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని మీరేం చేయాలి? పరిశోధించండి. ఒక్క చెడు కానీ, మనిషిని నాశనం చేసే మాట కానీ, మనిషికి కీడు చేసే మాట కానీ, ఒక్క మాట కాక ఒక్క మాట కూడా బైబిల్లో లేదండి.
వివరములకు eight six eight six five zero six nine eight one, nine seven zero five three five zero three three one. అందరూ ఆహ్వానితులే.